ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో రాబోతున్న రెండవ అసెంబ్లీ ఎలక్షన్స్, lok Sabha ఎలక్షన్స్ మనకి ఇంకొక పద్దెనిమిది పంతొమ్మిది రోజుల్లోకి వచ్చాయని అందరికీ తెలిసిందే. ఇప్పుడు అన్ని రాజకీయ పార్టీలతో లాగానే తెలుగుదేశం పార్టీ కూడా అంటే ఎన్నికలకు వెళ్ళడానికి ముందు అధికారంలో ఈ ఐదు సంవత్సరాలు ఉన్నాం కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలకి మేము ఎంత సేవ చేశాము అన్నది చెప్పుకుంటూనే ప్రతిపక్షంలాగా ఉన్న వాళ్ళు ఇతర రాజకీయ పార్టీలు కూడా ఎలా వైఫల్యం చెందాయి, లేదంటే ఈ రాష్ట్ర అభివృద్ధిని ఏ విధంగా అడ్డుకున్నాయనేది ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంటుంది. ఇక్కడ మనం చాలా అంటే ఇక్కడ నుంచి రాబోయే ప్రతిరోజు కూడా చాలా కీలకమైంది. ఆ మనం చేసిన సేవ చెప్పుకుంటూనే ఇంకా కూడా ఈ రానున్న ఐదు సంవత్సరాల్లో మరొక్క అవకాశం ఇస్తే ఈ ఆంధ్ర రాష్ట్ర ముఖ చిత్రాన్ని అంటే ఎలా మార్చబోతున్నాము అనేది కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ తరపున మేము మీ ముందుకంతా వస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఒక అంటే రాజధాని కూడా లేనటువంటి ఈ రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి అందరూ కూడా అందరికీ తెలిసిందే, ఈ రోజున ఈ రాష్ట్రంలో అప్పులు చేసి రాష్ట్రాన్ని నడిపిస్తున్నాడు, ఇది కూడా ఘనతేనా అని చెప్పని కొన్ని బీజేపీ, వైసీపీ, టీఆర్ఎస్ లాంటి పార్టీలు మాట్లాడుతున్నాయి. దానికి ప్రతి ఒక్కరికి ఒక కుటుంబం నడిపే పెద్ద దగ్గర నుంచి ఈ రోజున ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, నడి సముద్రంలో లేదంటే నడి రోడ్డు పైన మనల్ని కట్టుబట్టలతో నించోపెట్టినప్పుడు తన కుటుంబ సభ్యులాంటి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా వారిని ఆకలి చావుల దగ్గర నుంచి ఈ రాష్ట్రం అంటే బయటపడేటందుకు ఒక కుటుంబ పెద్దలాగా తన బాధ్యతని భుజాన వేసుకున్న చంద్రబాబు నాయుడు గారు చెట్టు కింద నుంచి అయినా సరే నేను పరిపాలిస్తాను అని చెప్పని అనడమే కాకుండా యంత్రాంగాన్ని మొత్తం కూడా ఇక్కడ అమరావతి అని అంటే అప్పటి వరకు ఒక ఊరిలాగానే ఒక గుడికి మాత్రమే అంటే బౌద్ధులకి సంబంధించి పేరు ఉన్నప్పటికీ కూడా ఈ రోజున అమరావతిని ప్రపంచవ్యాప్తంగా మాట్లాడుకునే స్థాయికి ఈ ఐదు సంవత్సరాల్లో తీసుకుని వెళ్లారని కూడా మనందరికీ తెలిసిన విషయమే. చెట్టు కింద నుంచి పరిపాలన సాధించి సాగిస్తూనే ఇప్పటికీ కూడా పదహారు సుందరీకరణమైన లేదంటే నివాసయోగ్యమైన పట్టణాల్లో ఈరోజు అమరావతి ఒక పేరు నిల్చుంది అని అంటే ఆ వ్యక్తి తెలుగుదేశం పార్టీ చేసిన కృషి అంటూ మనకు తెలుసు. ఎందుకంటే అమరావతి అంటే అందరూ అంటున్నట్టుగా పేపర్ల పైన ఉన్న ఒక డిజైన్ మాత్రము లేకపోతే ఒక గ్రాఫిక్ బిల్డింగ్లు కాదు అని చెప్పని ప్రజలందరూ కూడా గుర్తించాలి, గుర్తిస్తూనే ఉన్నారు. అలా గుర్తించారు కాబట్టి ముప్పై మూడు వేల ఎకరాల్ని స్వచ్ఛందంగా రైతులు దా విరాళంగా ఇచ్చారు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలుగుదేశం నాయకుడి పైన ఉన్న నమ్మకంతో ఇచ్చారు. అలానే అమరావతి రాజధాని కట్టుకోవడానికి ఇటుక కూడా డబ్బులు లేవు అన్న సందర్భంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ, ఇక్కడున్న వారందరూ కూడా పది రూపాయలైనా మీరు ఇటుకను కూడా మేము కొంటాము అని చెప్పని విరాళాలు కూడా ఇస్తూ ఈ రోజు మనము అమరావతిని సగం పైన పూర్తవుతున్న సందర్భంలో రైతులందరూ విరాళాలు ఇచ్చిన భూమిని విరాళంగా ఇచ్చిన రైతులందరూ అలానే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాత్రమే కాకుండా అమరావతి అంటే మా కలల రాజధాని అని అని చెప్పుకునే దగ్గర నుంచి ఇది మా రియాలిటీ రాజధాని, ఇది మా రాజధాని అని చెప్పుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు తమ హక్కును చేర్చుకుంటున్న సందర్భాన్ని మనము చూస్తూనే ఉన్నాము. ఈ రోజు అద్భుతమైన రోడ్లు, అండర్ గ్రౌండ్ అమరావతి క్యాపిటల్ రీజియన్ లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లు, నెట్వర్క్ కేబుల్ దగ్గర నుంచి కూడా అన్ని శరవేగంగా సీడ్ మొత్తం పూర్తయిపోయాయి. ఇలాంటి ముందుకు వెళ్తున్న తరుణంలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అడుగుతున్నాము, మరొక్కసారి మాకు ఛాన్స్ ఇవ్వండి, ఆ సగం పూర్తి చేసి తీరుస్తాము. ఎలాగైతే గనక సైబరాబాద్ని నిర్మించి ఒక సంపదని సృష్టించి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున కూడా టీఆర్ఎస్ ప్రభుత్వము ప్రజలందరికీ సంక్షేమం వైపు ఆ డబ్బుని ఆ సంపదని మళ్లిస్తూ ఉందో అంతకు మించిన సంపదని ఇక్కడ ఈ రాజధానిలో నేను నిర్మి రాజధాని నిర్మించి సంక్షేమ పథకాలకి మళ్లిస్తాను, పదమూడు జిల్లాలో ఉన్న ప్రజలకి అందిస్తాను అని చెప్పని మరొక ఛాన్స్ ఇవ్వమని చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఓటర్లని ఈ రోజున అడుగుతున్నాము. ఇదే అమరావతికి సంబంధించి మరి ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తి సహకరించకపోయినా పర్వాలేదు, కానీ ఆయన ఈ రాజధాని పైన ఎంతటి విషయాన్ని ఎంతటి కుట్రని నిలుపుకున్నారో ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. శంకుస్థాపనకి పిలిచినప్పుడు రాకుండా అప్పటి నుంచి ఆ తర్వాత పచ్చగా ఉన్న పంటల్ని తగలబెట్టడము, రైతుల మధ్య విద్వేషాల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నించడము, ఇంకా కూడా పర్యావరణ పర్మిషన్స్ రాకుండా కేసులు వేయించడము, వరల్డ్ బ్యాంక్ వాళ్ళు లోన్ కూడా ఇవ్వకుండా వాళ్ళకి ఈమెయిల్ పంపించడం దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అసెంబ్లీ రాజధాని ఏరియాలో అసెంబ్లీ ఉంది కాబట్టి నేను అక్కడ అసెంబ్లీకి కూడా వెళ్ళను అని చెప్పని ఒక వంక పెట్టుకుంటూ చంద్రబాబు గారి పైన టీడీపీ పైన ఒక వంక పెట్టేసుకుని ఆ రాజధాని ఏరియాని కూడా ఇప్పటికి రెండు సంవత్సరాల పైన అయిపోయింది, ఆయన కనీసం మొహం కూడా చూడకుండా ప్రధాన ప్రతిపక్ష చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో బీజేపీ పాత్ర కూడా మనం ఇక్కడ మాట్లాడుకోవాలి, కేంద్ర ప్రభుత్వం పాత్ర. ఎందుకనంటే ఇంత ఐదు కాదు పది సంవత్సరాలు హోదా అని విభజన చట్టం గురించి మాట్లాడారు, మేము ఢిల్లీని మించిన రాజధానిని నిర్మిస్తామని చెప్పని చెప్పి మాట తప్పిన వారు తీరా నిధుల కేటాయింపులోకి వచ్చేటప్పటికి ఇప్పటి వరకు ఇచ్చింది పదిహేను వందల కోట్లు మాత్రమే, డ్రైనేజీది కాకుండా అని కూడా మనందరికీ తెలిసిందే. ఎందుకు అంటే వాళ్ళకి మిగతా రాష్ట్రాల్లాగా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు అని చెప్పని వాళ్ళ కుట్ర అయితే, ఇలా ఇంతకుముందు చెప్పినట్టుగా తెలంగాణలో ఈ రోజున హైదరాబాద్ మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారు పరిపాలించిన సమయంలో భారతదేశంలోనే ఒక one of the metro cities లాగా హైదరాబాద్ పేరు వాళ్ళు తీసుకుని వచ్చారో అలాంటి నగరాల జాబితాలో చోటు చేసుకుంది. అంతకు మించిన రాజధాని ఇక్కడ రాబోతోంది, చంద్రబాబు నాయుడు గారు కట్టబోతున్నారు, అంతకు మించిన సంపదను సృష్టిస్తున్నారు అని చెప్పని మొదటి నుంచి కూడా ఆంధ్ర రాష్ట్రం పైన, ఆంధ్ర ప్రజల పైన, ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనోభావాల పైన, ఆచారాల పైన, మన ఆస్తిపాస్తుల పైన, తెలివితేటల పైన విపరీతమైన కక్ష పెంచుకున్న టిఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, టిఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో, కేసీఆర్ అండ్ కంపెనీ వాళ్ళు ఈ అమరావతిని కూడా అడ్డుకోవాలని చెప్పని జగన్ని ఉపయోగించి పన్నని పన్నాగం అంటూ లేదని కూడా ప్రజలు గమనించాలి. ఈ రోజున మేము అడిగేది మరొకసారి ఛాన్స్ ఇస్తే కనుక ఇప్పుడు ఈ అమరావతిని పూర్తి చేసి పదమూడు జిల్లాలకి ఇప్పుడు వరకు ఐదు సంవత్సరాలు చేసిన లక్ష యాభై వేల కోట్లకు పైగా సంక్షేమానికి ఏదైతే నిధులను కేటాయించి ప్రజలకి సంక్షేమాల్లో మేము తెలుగుదేశం పార్టీ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ని నెంబర్ వన్లో నిలిపిందో అంతకు మించి మళ్ళీ చేస్తాము, దీన్ని పూర్తి చేస్తాము. యాభై ఏళ్ళకి సరిపడా అంత పైగా కూడా సరిపడే అద్భుతమైన రాజధానిని సదుపాయాలతో రాజధాని నిర్మించిస్తామని తెలుగుదేశం పార్టీ భరోసా అందిస్తోంది. ఇప్పుడు ప్రజలు తేల్చుకోవాలి ఎలాంటి పార్టీ రావాలి. మరొకసారి ఛాన్స్ ఇస్తే గనక అమరావతిని పూర్తి చేసే నాయకత్వం కావాలా, అసలు ఛాన్స్ ఇవ్వకుండానే ప్రజ ప్రతిపక్షంలో కూర్చుంటేనే అమరావతి పైన విషం చిమ్ముతూ ఇప్పటికీ అవకాశం వచ్చినా దాన్ని తరలించేద్దామనంటే పన్నాగాలు పన్నుతున్న ఒక ప్రతిపక్ష నేత వైసీపీ, ప్రతిపక్ష పార్టీ వైసీపీ లాంటి వాళ్ళు కావాలనేది ప్రజలు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఈ రోజు ఉంది. అలానే మనం పోలవరం గురించి మాట్లాడుకుందాము. రాయలసీమ నీరు గురించి చూసినప్పుడు, లేదంటే ఉత్తరాంధ్ర, విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల అభివృద్ధిని చూసి దాని గురించి కూడా మాట్లాడుకుంటే ప్రతి అంశంలోనూ పోలవరం, పట్టిసీమ, ఇతర పంతొమ్మిది నీటిపారుదల ప్రాజెక్టులను పూర్తి చేసి ఈ రోజు తెలిసిందే కృష్ణా గోదావరి జలాలని ఇక్కడ రాయలసీమ వరకు తీసుకుని వెళ్ళి ఎంతో అసలు రాయలసీమలాగా, ఒకప్పుడు రత్నాల సీమలాగా ఉన్న రాయలసీమ తర్వాత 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 రాయలసీమలాగా మారిపోయింది. పంటలన్నీ ఎండిపోయి రైతులు ఆత్మహత్యలు చేసుకున్న సందర్భం కూడా తెలుసు. అలాంటి రాయలసీమని ఇప్పుడు రత్నాన్ని తీసుకురాలేకపోవచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారు రత్నాలకి మించిన పరిశ్రమలు, వజ్రాలు లాంటి పరిశ్రమలు తీసుకొని వచ్చారు. లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పించడమే కాకుండా ఈ నీటి పారుదల ప్రాజెక్టుల ద్వారా ఈ రోజు రతనాల సీమలు అంటే పాడి పంటలతో పంటలతోటి ధాన్యాలు పండించే అన్నపూర్ణ సీమలాగా మారుస్తూ మారుస్తున్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారు మరొకసారి అవకాశం ఇస్తే ఇంకా కూడా సగం ఉన్న నీటి పారుదల ప్రాజెక్టులను నేను పూర్తి చేసి ఇచ్చిన మాట ప్రకారము ఇంటి ఇంటికి తాగునీరుతో పాటు ప్రతి ఎకరాకి నేను సాగునీరు అందిస్తాను అని చెప్పని ఆయన చేసిన వాగ్దానం ఏదైతే ఉందో దాన్ని కూడా నెరవేరుస్తాము అని చెప్పని తెలుగుదేశం పార్టీ ఒక భరోసానిస్తుంది. ఇటు ఉత్తరాంధ్ర గురించి మనం చూసుకుంటే అందరికీ గుర్తుంది, రాష్ట్రంలో దివిసీమలో వచ్చిన ఉప్పెన తర్వాత అంత పెద్ద విలయాన్ని మన విశాఖ నగరం చూసింది హుదూద్ సమయంలో. అప్పుడప్పుడే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తీవ్రమైన ఆర్థిక లోటులో ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము చంద్రబాబు నాయుడు గారి సామర్థ్యంలో, ఆయన సారథ్యంతో ఎలాంటి ఎంత ఫాస్ట్గా అంటే ఆ దాని నుంచి బయటపడిందో, ఈ ఆ తర్వాత మళ్ళీ విశాఖ నగరము ఎన్నో ప్రపంచ స్థాయి సమ్మిట్లకి దాని నిలయంగా మారిందో, అలా నిలయంగా మారడమే కాకుండా ఈ రోజున IT ఫినాన్సి ఫినాన్షియల్ రంగానికి, అలానే మెడ్సిటీ అంటే మెడికల్కి, ఫార్మాస్యూటికల్కి సంబంధించిన కంపెనీలకి వేలాది మందికి ఉద్యోగాలు ఇస్తూ ఈ రోజున ఇన్వెస్ట్మెంట్స్ రాబట్టుకోవడంలో విశాఖ ముందుకి దూసుకెళ్ళిపోతుందో మనందరం చూస్తూనే ఉన్నాం. ఇంకొక పక్క శ్రీకాకుళము, విజయనగరం జిల్లాలు తీవ్రంగా వెనుకబడిన జిల్లాలాగా ఒకప్పుడున్న ఇప్పుడు చూస్తే అరకు దగ్గర నుంచి అటు మనం విజయనగరం కానీ ఏదైనా చదువుల్లో కానీ, ఉన్నతిలో కానీ, సీసీ రోడ్లలో కానీ, ఇలా అన్ని విషయాల్లో ఆర్థికంగా, సామాజికంగా అన్ని అన్నిట్లో కూడా ముందుకు వెళ్తూ సమగ్రంగా అభివృద్ధిని చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. మరొకసారి తెలుగుదేశం పార్టీకి అవకాశాన్ని ఇస్తే ఇప్పుడు ఉన్న వాటిల కంటే కూడా ఇంకా అభివృద్ధిని చేస్తూ ఉంటాము అని చెప్పని తెలుగుదేశం పార్టీ మీ అందరికీ భరోసానిస్తుంది. విఘ్నులైన ఓటర్లారా, ఈరోజు ఈ వయసులో కూడా కష్టపడుతూ, అహర్నిశలు కష్టపడుతూ ఆర్థిక లోటును అధిగమించుకుంటూ అభివృద్ధి పథాన్ని ముందుకు తీసుకొని వెళ్తున్న తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు మా నాయకత్వాన్ని మరొకసారి అవకాశం ఇస్తారా లేదు అని అనుకుంటే ప్రతిపక్షాన్ని అంటే పక్క రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ద్రోహులతో చేతులు కలిపేసి ఈ రాష్ట్రాన్ని అపనంగా మొత్తం కట్టగట్టి స్టాంపు పేపర్ పైన తెలంగాణ రాష్ట్ర సమితికి బీజేపీకి అందించేయాలి, అమ్మేసుకోవాలి అని చెప్పని ఎదురు చూస్తున్న మన జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీకి మీరు అవకాశాన్ని ఇస్తారా అనేది విఘ్నులైన ఓటర్లందరూ గమనించుకోవాలని చెప్పని మేము మిమ్మల్ని వేడుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాము.